రాష్ట్రంలో జగన్ పరిపాలన ఎలా ఉంది?
మరీ దరిద్రంగా ఉంది, మామూలుగా లేదు. అం ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు?
అదేంటి అంత అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు నవరత్న.
పిల్లలకి డబ్బులు వేస్తున్నా అన్నాడు. ఎంతమందికి వస్తున్నాయి అవి? ఎంతమందికి వస్తున్నాయి? వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వంద మందిలో పది మందికి కూడా రాలా. మరి ఏం అభివృద్ధి చేస్తున్నాడు? రోడ్లు ఉన్నాయి మరీ చండాలంగా. వాళ్ళ రోడ్డు మేము పోతుంటే గతుకులు గతుకులు పడిపోతున్నారు. మరి రేత్రి పది పదకొండు గంటలకు వస్తారు ఆఫీస్ నుంచి పిల్లలు, డ్యూటీల నుంచి. అసలు రోడ్డు దరిద్రంగా, ఏ రోడ్డు కూడా బాగోలేదు. మంగళగిరి రోడ్డు ఇక్కడది మన బైపాస్ రోడ్డు, తెనాలి బ్రిడ్జి ఉంది కదా, దాని కింద రోడ్డు అసలు మొన్నటిదాకా అసలు ఆటోలు నడవల, చుట్టూ తిప్పుకొచ్చారు. మరి అంత దరిద్రంగా పరిపాలిస్తున్నాడు. ఏం చేస్తాము? మరి తుగ్లక్ పరిపాలనలాగా చేస్తున్నాడు.
మరి ఇప్పుడు మంగళగిరిలో ఈసారి ఆర్కే గారు వస్తారా, లోకేష్ గారు వస్తారా?
లోకేష్ గారు రావాలని మా కోరిక.
ఎందుకు
ఎందుకంటే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడిప్పుడే చేస్తున్నాడు. కొంతమందికి ఆడపిల్లలకి కానీ అన్నీ మిషన్ల ద్వారా కానీ ఇంకా శ్రీశక్తి ద్వారా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు, బాగుంటున్నాడు. మాకు లోకేష్ గారు వస్తే మా మంగళగిరి వరకు బాగుపడిద్ది. ఈ ఆర్కే గారు వచ్చారు, కనీసం ఏ కాలనీ వచ్చి ఏ కాలనీ కూడా పలకరించిన పాపాన్ని ఇంతవరకు లేదు. ఇప్పుడు పింఛన్లు వస్తున్నాయి. ఎవరికి వస్తున్నాయి పింఛన్లు? ఎంతమందికి ముసలోళ్ళకి తీసేశాడు. మా కాలనీలోనే వృద్ధులు ఈ పింఛన్లు పోయి, అమ్మ మా పింఛన్లు పోయినాయి మాదేందని అంటే సచివాలయంకి వెళ్తే సచివాలయంలో వీళ్ళకి మూడు వందల యాభై రూపాయలు కరెంటు బిల్లులు వస్తున్నాయి, దాని వరకే తీసేస్తున్నాడు. మూడు వందల యాభై రూపాయలు వస్తున్నా తీసేస్తున్నాడు. అట్లా ఉంది ఆయన పరిపాలన. అది
మరి ఈసారి మీ ఓట్లు ఎవరికి మంగళగిరిలో?
మా వరకు మా మటుకి మాకు లోకేష్ గారు రావాలి, మాకు పరిపాలన చంద్రబాబు గారే రావాలి.
చంద్రబాబును అరెస్ట్ చేయడం న్యాయం అంటారా?
న్యాయం అని ఎంతవరకు న్యాయం అది? ఆయన అరెస్ట్ చేశారు, ఎంతవరకు న్యాయం? ఆయనకు తెలియదా ఎట్లా చేశాడు? అసలు ఎందుకు చేశాడో కూడా తెలుసా అసలు ఆయనకి? అలా చేశాడు. మరి ఇన్ని రోజులు ఏది కూడా కనీసం సౌకర్యం కూడా లేకుండా ఆయనకి రాజమండ్రి జైల్లో పెట్టి ఆయన ఉసురు పోసుకుంటున్నాడు అంతే జగను.
ఎవరు?
మరి ఎంత వయసులో కూడా ఆయన్ని జైల్లో పెట్టాడంటే మరి ఆ పాపం ఆయనకే.
అవినీతి చేశాడు కాబట్టి జైల్లో పెట్టాం.
అవినీతి ఎవరు చేయ ఆయన చేశాడని ఈయన రుజువు ఏది మనకి? రుజువులు చూపించాడా మనకి ఇంతవరకు? ఇంతవరకు రుజువు చూపించలేదు కదండి అవినీతి చేశాడని. ఏ రుజువు చూపించాడు?
అలాగే ఇప్పుడు మంగళగిరి
ఆయన పదహారు నెలలు నేను ఉండాను, వీళ్ళని కూడా జైల్లో పెట్టాలని పెట్టించాడు. కా కేవలం వ్యక్తిగత పగతోనే జైల్లో చంద్రబాబు గారిని పెట్టించారు, అంతకంటే ఏం లేదు.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఇక్కడ రన్ చేస్తున్నారమ్మా లోకేష్ గారు.
చేస్తున్నారుగా.
Like and subscribe Eagle Media Works.